హాయ్ ఎవ్రీవన్, ఆ దుర్గామాత కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవి నవరాత్రుల ఉత్సవాలు మనందరికీ మంచిని, మంచి సంస్కృతి సాంప్రదాయాలను పంచాలని, మంచి నూతన ఉత్తేజాన్ని పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక మన తెలుగు రాష్ట్రాలే కాకుండా మన భారతదేశం మొత్తం దేవి శరణ్ నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటారు. చాలామందికి ఒక డౌట్ అనేది ఉంటుంటుంది, ఏ రోజు ఏ అలంకరణతో పూజలు చేయాలి అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అనేది ఉంటూ ఉంటుంది. సో ఉత్తర భారతంలో అంటే నార్త్ ఇండియాలో ఒక రకమైన పూజా విధానం ఉంటుంది. సో వాళ్ళ అలంకరణలు, వాళ్ళ స్టైల్ వేరే ఉంటుంది. సో మన తెలుగు రాష్ట్రాల్లో మనకి అతీత సమీపంగా ఉండే దుర్గామాత గుడి విజయవాడను బాగా మనం పూజిస్తుంటాం. సో దుర్గామాత విజయవాడలో చేసే పూజా విధానాన్ని మీకు చాలా చక్కగా రాసి ఫోటోల రూపంలో చాలా క్లియర్గా అందించే ప్రయత్నం చేశాను ఈ వీడియోలో. సో ఒక్కొక్కటి వివరిస్తూ మీకు చెప్తాను. సో దుర్గామాత ఈ నవరాత్రులు చేసే మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు ప్రతి ఒక్కటి వస్త్రాలంకరణ, నైవేద్యం, ఆ రోజు ఆ మాత యొక్క రూపం, పేరు అన్నీ కూడా మీకు క్లిస్టర్ క్లియర్గా ఒకటి రోజు నుంచి తొమ్మిదో రోజు వరకు మీకు పూర్తి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే మీ ప్రేమని, మీ సపోర్ట్ని సబ్స్క్రైబ్ చేసి అందించండి. లైక్ చేయటం వల్ల వీడియోకి మరింత గ్రోత్ దక్కుతుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చితే, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలో వివరాల్లోకి వెళ్ళిపోదాం. జై దుర్గామాత.
ఇక మొదటి రోజుగా ఇరవై ఆరవ తేదీ సోమవారం అమ్మవారి ఉత్సవాల్లో తొలి రోజు అండి. ఈ రోజున బెజవాడ కనకదుర్గ అమ్మవారిని శ్రీ స్వర్ణ కవచలాంకృత దుర్గాదేవిగా భక్తులందరికీ దర్శనం ఇస్తూ ఉంటుంది. ఇక ఈరోజు అలంకరణలో, వస్త్రాలంకరణలో ఎరుపు వస్త్రాన్నితోటి అలంకరణ చేస్తారు. ఎరుపు ఉత్తేజానికి సంకేతంగా గురువులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు నైవేద్యం కట్ట పొంగలి, చలిమిడి, వడపప్పు, పాయసం పెట్టాలి. ఎందుకంటే ఈ పదార్థాలను కూడా మిరియాల బోత, ప్రేత పిశాచాలను తరిమేవాటిగా ఈ నైవేద్యాలకు పేరని గురు పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా రెండవ రోజు ఇరవై ఏడవ తేదీ రెండో రోజు శ్రీ బాల త్రిపుర సుందరిగా అమ్మవారిని అలంకరించి దర్శనం ఇప్పిస్తుంటారు భక్తులకు. ఇక ఈరోజు గులాబీ రంగు వస్త్రంతో అలంకరిస్తారు. అలాగే బంగారు రంగు వస్త్రాన్ని కూడా అలంకరిస్తుంటారు. ఇక బంగారు రంగు పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుందని భక్తులు అలాగే పూజారులు తెలియచేస్తున్నారు. ఇక నైవేద్యాన్ని విషయానికి వస్తే పులిహోర పెట్టాలండి ఎలా. ఇక దీన్ని చిత్రాన్నం అని కూడా అంటారు. దీన్ని ద్వారక స్వకల దోషాలను పోతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
ఇంకా మూడో రోజు ఇరవై ఎనిమిదవ తేదీ మూడో రోజుగా బెజవాడ కనకదుర్గ మాతను గాయత్రి దేవిగా అలంకరిస్తారండి. ఇంకా ఈరోజు కాషాయం లేదా నారింజ రంగు వస్త్రంతో అలంకరించాలి. ఎందుకంటే ఈ రంగు ఆటంకాలను తొలగించేదిగా గురువులు తెలియజేస్తున్నారు. విజయాలను చేకూరుస్తుందని కూడా తెలియజేస్తున్నారు. ఇంకా ఈరోజు నైవేద్యం కొబ్బరి అన్నాన్ని, పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలని, అలాగే ఎందుకంటే పూర్ణ ఫలాన్ని పొందడానికి ఈ నైవేద్యం పెడతారని పండితులు తెలియజేస్తున్నారు. ఇంకా నాలుగో రోజు ఇరవై తొమ్మిదో తేదీన నాలుగో రోజుగా అమ్మవారిని అన్నపూర్ణ దేవిగా అలంకరిస్తారు. ఈరోజు దేవికి గంధపు రంగు లేదా పసుపు రంగు వస్త్రంతో అలంకరిస్తారు. ఎందుకంటే ఈ రంగు ఇచ్చే గుణానికి సంకేతంగా గురువులు భక్తులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈరోజు తల్లి అనుగ్రహం కోసం సమస్త జీవులకు ఆహారం చేకూరుతుంది అని, అలాగే ఆ తల్లి అన్ని జీవరాశులకు ఆహారం ఇస్తుందని చెప్పేసి భక్తులు అండ్ పండితులు తెలియజేశారు. ఇక ఈరోజు నైవేద్యం అల్లంగారెలు, దద్దోజనం, క్షీరన్నం నైవేద్యంగా పెట్టాలని ఇవి శాంతి పరచడానికి సూచనగా తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఐదవ రోజు ముప్పై తేదీ రోజున అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజుల్లో ఒకటిగా సూచిస్తూ ఉంటారు. పంచమి రోజున కనకదుర్గ మాతని లలితా సుందరి దేవిగా అలంకరిస్తారు. ఈరోజు అమ్మవారికి కుంకుమ లేదా ఎరుపు రంగు వస్త్రాలతో అలంకరించాలి. దద్దోజనం లేదా కేసరి బాచ్ నైవేద్యాలుగా పెట్టాలి. ఎందుకంటే సకల కార్యసిద్ధులు ఈ నైవేద్యంగా నైవేద్యానికి వర్తిస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఆరవ రోజు అక్టోబర్ ఒకటో తేదీ రోజున కనకదుర్గ అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారుగా అలంకరిస్తారు. ఇక ఈ రోజు వస్త్రానికి వస్తే గులాబీ రంగు వస్త్రంతో అలంకరించాలి. ఎందుకంటే మనసు ఆహ్లాదకరంగా ఉండడానికి గులాబీ రంగు సూచన. ఇక ఈరోజు నైవేద్యం విషయానికి వస్తే కాదాంబం, చక్కెర పొంగలి, పాటు క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాలి. ఎందుకంటే సకల ఆహార పదార్థాలు పదార్థాలు అమ్మవారికి పెట్టవచ్చు అన్నది భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇంకా ఏడవ రోజు అక్టోబర్ రెండవ తేదీన అమ్మవారిని సరస్వతి దేవిగా అలంకరిస్తారండి. ఇక ఈ అమ్మవారికి తెలుపు రంగు వస్త్రంతో అలంకరిస్తారు. అలాగే హంసం మీద కూర్చోబెట్టి అలంకరణ చేస్తూ ఉంటారు. ఇక తెలుపు వస్త్రం మానసిక పరిపక్వతతోటి సకల విద్యల విదర్శనకు నిదర్శనంగా గురు పండితులు తెలియజేస్తున్నారు. ఇంకా ఈరోజు నైవేద్యాన్ని విషయానికి వస్తే దద్దోజనం, కేసరి నైవేద్యంగా పెట్టాలి. పిల్లల చదువులు బాగా రావాలని ఈ నైవేద్యం పెడతారని గురు పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఎనిమిదో రోజు అక్టోబర్ మూడో తేదీన దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారు కనకదుర్గామాత రూపంలో దర్శనం ఇస్తూ ఉంటారు. అలాగే ఈరోజు ఎరుపు రంగు వస్త్రంతో అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే ఆకుపచ్చ రంగు వస్త్రంతో కూడా కొంతమంది అలంకరిస్తూ ఉంటారు. ఇక దుర్గామాత ఈ ఎరుపు రంగు ఆకుపచ్చంతో సర్వసిద్ధిగా అండ్ నిష్ట నిదర్శనకు రూపంగా ఈ రోజును గుర్తిస్తూ ఉంటారు. అలాగే అమ్మవారి నైవేద్యానికి విషయానికి వస్తే చక్కెర పొంగలి, కదంబం, శాకాన్నం నైవేద్యంగా పెట్టాలి.
ఎందుకంటే మనసు ఆహ్లాదకరంగా ఉంచడానికి ఈ నైవేద్యం సూచికని గురు పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా తొమ్మిదో రోజు అక్టోబర్ నాలుగో తేదీన తొమ్మిదో రోజు మహిషాసురి మర్దినిగా అమ్మవారు దర్శనం ఇస్తుంటారు. ఆ రోజు దేవికి నీలిరంగు, ముదురు ఎరుపు రంగు వస్త్రాలతోటి అలంకరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు యుద్ధానికి సంకేతం అని తెలియజేస్తారు. అలాగే ఇది ధరించి మహిషాసురుణ్ణి సంహరించిందని చెప్పేసి గురు పండితులు తెలియజేశారు. ఇంకా ఈరోజు నైవేద్యం విషయానికి వస్తే చక్కెర పొంగలి నైవేద్యంగా పెడితే ఆయన సకల సౌభాగ్యాలు కలుగుతాయని, అలాగే మంచి యుద్ధ నైపుణ్యం కలుగుతుందని చెప్పేసి గురు పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా పదో రోజున ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని అలంకరిస్తారండి. ఇదే రోజు దశమి కూడా. అలాగే బంగారు రంగు ఆకుపచ్చని వస్త్రాలతోటి అమ్మవారిని అలంకరిస్తారు. ఇది శుభానికి సంకేతంగా. అలాగే నైవేద్యం విషయానికి వస్తే ఈరోజు పులిహోర, బూరెలు, గారెలు, పాయసం అన్నీ అమ్మవారికి పెడతారు. ఎందుకంటే విజయదశమి రోజున అపరాజితంగా నిలిచిన ఈ అమ్మవారి ఏ రంగు వస్త్రం ధరిస్తుందో ఆ వస్త్రం మనం ధరించి ఈ నైవేద్యాలు పడితే సకల సౌభాగ్యాలు అలాగే ధైర్య సాహసాలు కలుగుతాయని గురు పండితులు తెలియజేస్తూ ఉన్నారు.